ఆర్థిక సమస్యలు, ఆటంకాలు, నరదృష్టి, శని దోషాలు ఇబ్బంది పెడుతున్నాయా? వాటిని వదిలించుకోవడం కోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కేవలం మీ కిచెన్లో దొరికే ఈ చిన్న పదార్థం చాలు. మీకున్న శని బాధలను ఇట్టే తొలగించేస్తుంది. ఒక ఐదు నల్ల మిరియాలు తీసుకోండి. రాత్రివేళ ఎవరూ లేని ప్రదేశానికి వెళ్లి వాటిని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోవాలి. నాలుగు మిరియాలను నాలుగు దిక్కులా విసిరేయాలి. ఇక ఐదో మిరియం ఆకాశంలోకి విసిరేయాలి. అలా చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. ఇలా చేయడం వల్ల శని దుష్ప్రభావాలు తగ్గుతాయి. పదకొండు రూపాయలు తీసుకుని నల్ల వస్త్రంలో పెట్టుకోవాలి. అందులో కొన్ని నల్ల మిరియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మూటకట్టి ఎవరికైనా దానం చేయాలి, లేదంటే శని దేవాలయంలో ఇవ్వాలి. ఇలా చేస్తే శని గ్రహ బాధలు తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగంలో తరచూ ఆటంకాలు ఎదురవుతున్నట్టయితే మీరు ఇంట్లో నుంచి ఏదైనా పని మీద బయటకు వెళ్లేటప్పుడు గుమ్మం మీద నల్ల మిరియాలు పెట్టుకుని వాటిని తొక్కాలి. ఆ తర్వాత ఇల్లు దాటి వెళ్తే మీ పనుల్లో ఆటంకాలు తొలగి విజయవంతం అవుతాయి. ఆర్థిక సంక్షోభంతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ సింపుల్ రెమెడీ పాటించి చూడండి. ఇంట్లో ఏదైనా ఒక మూలలో దీపం పెట్టి అందులో ఏడు లేదా ఎనిమిది మిరియాలు వేసి కాల్చాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి మీద ఉన్న చెడు, నరదృష్టి తొలగిపోతుంది. ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తారు. డబ్బు చేతిలో నిలుస్తుంది.